ధీరత్వం అంటే ఏంటంటే, ఒక ప్రయత్నం, ఒక అటెంప్ట్ చేశావు, ఓడిపోయావు, కాలేదు అంటే నేను దిగజారిపోతావా? నా వల్ల కాదని రాజీపడి చేతులు ముడుచుకోవటం వెధవతనం, దద్దమ్మతనం. నా గొంతులో ఊపిరున్నంత వరకు నేను పోరాడుతానే ఉంటాను. దేవుడే నాకు శక్తిని ఇస్తాడు, నాకు తోడై ఉన్నవాడు ఉన్నానే ఉన్నాడు, ఉండనే ఉన్నాడు, ఆయన ఉన్నవాడు, ఆయనే నాకు కృపనిస్తాడు, బలమిస్తాడు, నేను ఖచ్చితంగా గెలుస్తానని మళ్ళా మళ్ళా అటెంప్ట్ చేయి నువ్వు, ఖచ్చితంగా సాధిస్తావు.
ఉన్నాడు, ఆయన ఉన్నవాడు, ఆయనే నాకు కృపనిస్తాడు, బలం అటెంప్ట్ చేయి నువ్వు, ఖచ్చితంగా సాధిస్తావు.
ఇస్తాడు దేవుడు, నీకు చేయి అందిస్తాడు. పిరిగి పందలాగా, దద్దమ్మలాగా నీరు గారిపోయి నిరుత్సాహపడిపోయి, ఇంకేముందిలే, ఇంకా నా వల్ల ఏమైద్దిలే, ఇంకా నా బతుకు అయిపోయిందిలే, ఇంకా నా జగం తెల్లారిపోయిందిలే, నా కర్మెట్ట గాలిపోయిందిలే, ఇంకా నా వల్ల కాదులే అనేదంతా వెధవతనం, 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 ఎదవతనం, దద్దమ్మతనం, పిరికితనం, పనికి మళ్ళతనం. ధీరగుణం ఏంది? ధీరగుణం ఏంది? రాజగుణం ఏంది? అది ఎందుకు నా వల్ల కాదు? సరే నేనంటే చేయలేను, మరి నాకు తోడై ఉన్నాడుగా, ఆయన వల్ల కూడా కాదా? నా వల్ల కాంది కాలేదు, కానీ నాకు తోడై ఉన్న వాని వల్ల అయిద్ది, ఆయన బట్టైనా నేను సాధించగలుగుతాను అనే దృష్టి ఉండాలి కదా, దృష్టి ఉండాలి కదా. బలహీనతల విషయంలోనే కాదు, భూమి మీద కొన్ని అనుకున్నవి సాధించడానికి కూడా ఇదే పట్టు కావాలి. కొన్ని పోరాటాల్లో జయం పొందడానికి కూడా ఇదే పట్టు కావాలి. సేవలో రాణించడానికి కూడా ఇదే పట్టు కావాలి. నేను చెప్తున్నా, ఎవరో తీసుకొచ్చి నీకు కుర్చీ వేసి కూర్చోబెట్టరు, ఎవరో తీసుకొచ్చి నీకెక్కడో అందలం ఎక్కించరు, ఎవరో నీ కోసం వచ్చి నీకు సాధించి పెట్టరు. దైవభక్తికి ఎవడో వచ్చి నిన్ను రేపడు, ఎవడో తీసుకొచ్చి నీకు అన్నం పెట్టడు. నీకు దమ్ముంటే నువ్వు కష్టపడి సంపాదించు, నువ్వు తిను, 10 మందికి పెట్టు. కొట్టు, కొట్టాల్సిందే కొట్టు. భక్తిలో నిన్ను వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. నీకు దమ్ముంటే, నీకు చేతనైతే దేవుని పాదాలు పట్టుకొని గోజాడుకొని నువ్వు భక్తిలో నిలబడు, 10 మందిని నిలబెట్టు. నువ్వే రేగు 10 మందిని ఆత్మీయతకు భక్తికి రేపు. నన్ను ఎవరు ప్రోత్సహించే వాళ్ళు లేరు, నన్ను ఇంతకుముందు ప్రోత్సహించే వాళ్ళు కూడా ఇప్పుడు నన్ను పట్టించుకోవటం లేదు, నేను ఒంటరి కత్తెన అయిపోయాను, భక్తి సాధనలో వెనకబడిపోయాను, వెనకబడ్డాను, నేను అంతకుముందు నన్ను ప్రోత్సహించే బ్రదర్ నాకు అలవట్లేదని ఇంకో బ్రదర్ అంటాడు. బ్రదరు ఏదో కొంతకాలం తోడై ఉన్నాడు, వెళ్ళిపోయాడు, మంచి కదా. కానీ నిరంతరం నీకు తోడై ఉండేవాడు దేవుడు కదా. దేవుణ్ణి పట్టుకో, దేవుణ్ణి బట్టి నీ భక్తి సాధనలో నిలబడు, నువ్వు 10 మందిని బలపరచవయా. బతుకంతా నిన్ను ఒకడు లాగాల్సిందేనా? కొంతమంది జీవితం ఇట్లా ఉంది.
సేవలో కూడా ఇదే వర్తిస్తుంది. ఆల్రెడీ దేవుడు వాడుకుంటున్న పాత్రలను చూసి నువ్వు సిగ్గు తెచ్చుకోవాలి కదా. వాళ్ళు కష్టపడ్డారు, దేవుని పని ఎలా చేయాలో అలా చేశారు, క్రొత్తగా ఆలోచించారు, దేవుని విషయంలో వినూత్నంగా ప్రయత్నించారు, విశ్వాసులకు ఎలాగ ఏ విషయాలు అవగాహన కల్పించాలో కష్టపడి అన్నీ సిద్ధపరచుకొని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈరోజు అనేక మంది దైవ సేవకులు, సేవకురాళ్ళు దేవుని కొరకు, అనేక ఆత్మల రక్షణ కొరకు వాడబడుతున్నారు. వాళ్ళని చూసి ఇప్పుడు లైన్లోకి వచ్చేవాళ్ళు కనీసం సిగ్గు తెచ్చుకోవాలి కదా, ఛాలెంజ్ తీసుకోవాలి కదా.